గొర్రెల పంపిణీ పథకం కేసులో విచారణ ముమ్మరంగా సాగుతోంది. Joint director Anjilappa, assistant director కృష్ణయ్యను రెండో రోజు కస్టడీ విచారణ కొనసాగుతోంది. హైదరాబాద్లోని ఏసీబీ ఆఫీసులో ఈ ఇద్దరు స్టేట్మెంట్స్ ను రికార్డ్ చేస్తున్నారు అధికారులు. పశుసంవర్ధక శాఖ మరో ఉన్నతాధికారి పాత్రపై కూడా ఆరా తీస్తున్నారు. ఆయన్ను కూడా పిలిచి విచారించేందుకు ఏసీబీ అధికారులు రంగం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
ఝాన్సీరాణి, తెలంగాణలో సంచలనం సృష్టించిన గొర్రెల కొనుగోలు స్కామ్ సంబంధించి కూడా ఏసీబీ కొంత దూకుడుగా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన ఏసీబీ ఉన్నతాధికారులు తాజాగా మరొక ఇటు ఒక వ్యక్తితో పాటు అసిస్టెంట్ డైరెక్టర్ను కూడా ఇద్దరిని అంజిలప్పతో పాటు కృష్ణయ్యను కూడా తాజాగా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత వారిని కస్టడీలో తీసుకొని కూడా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండో రోజు విచారణలో భాగంగా ఈ కొనుగోలు మొత్తంగా గొర్రెల స్కామ్ సంబంధించి కొనుగోలు వ్యవహారానికి సంబంధించి ఎవరు కీలక పాత్ర పోషించారు, ఎవరి ఆదేశాలతో కూడా ఎంత తతంగం జరిగిందన్న కోణంలో కూడా ఇప్పటికే రకరకాలుగా కోణాలలో దర్యాప్తు చేస్తున్న ఏసీబీ ఉన్నతాధికారులు కీలకంగా వ్యవహరించిన అంజిలప్పతో పాటు కృష్ణయ్యతో పాటు మరొక ఉన్నతాధికారి కూడా ఈ గొర్రెల స్కామ్లో కీలక పాత్ర పోషించాడు. అతడి కనుసంధానంలోనే కూడా వ్యవహారంతా జరిగినట్టుగా గుర్తించినట్టుగా తెలిసింది. రెండో రోజు ఇటు అదుపులో తీసుకుని ఇద్దరు ఇందులో నుంచి కూడా చాలా కీలక సమాచారాన్ని కూడా రాబట్టారు. వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇటు ఈ పశ్చిమ శాఖలో ఉన్న మరొక ఉన్నతాధికారిని కూడా విచారించేందుకు ఏసీబీ సన్నద్ధమవుతున్న నేపథ్యంలో ఆయన్ని విచారిస్తే కూడా ఈ ఎన్టీఆర్ సంబంధించిన గొర్రెల కొనుగోలు స్కామ్కి సంబంధించి ఎవరు దీనికి సంబంధించి కీలక పాత్ర పోషించారు, ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ మొత్తంలో కూడా ముడుపులు అందే కోణంలో కూడా కొంత సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అంజలితో పాటు కృష్ణయ్య అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో పశ్చిమ శాఖలో వారి వద్ద నుంచి కూడా కొంత కీలక సమాచారం రాబట్టి తెలిసింది. ఇక మరొక 4 రోజుల పాటు కూడా ఇద్దరిని ఇటు ఏసీబీ అధికారులు సుదీర్ఘంగా విచారించబోతున్నారు. Jhansi Rani.
Right, thank you Kiran.